నమస్తే, CLUETODAY news కు స్వాగతం. యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారని, యూరియా కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, యూరియా కొరతను వెంటనే తీర్చాలని, జిల్లాలో రైతులకు సరిపడా యూరియాను వెంటనే సరఫరా చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అతిమేల మాణిక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జిల్లాలో యూరియా కొరతను తీర్చాలని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మేడం గారికి సిపిఎం నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా అతిమేల మాణిక్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఈ కృష్ణ, సిపిఎం నాయకులు రమేష్ గౌడ్, సురేష్, మహేష్, మైపాల్, శ్రీనివాస్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో యూరియా కొరతతోని రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవాళ జిల్లా వ్యాప్తంగా అనేక మండలాల్లో యూరియా కొరత తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అందోలు నియోజకవర్గంలోని చౌటాకూరు మండలం శివంపేట ప్రాంతంలో తీవ్రమైనటువంటి యూరియా కొరత ఉన్నది. చౌటాకూరు మండలం పులుకలు, వట్టిపల్లి, అందోలు, రాయికోడు, మునుపల్లి, సదాశివపేట, కొండాపూర్ మండలం, సంగారెడ్డి మండలం, కంది మండలం, ఈరోజు అలానే నారాయణఖేడ్ ప్రాంతంలోని ముఖ్యంగా కలేరు మండలం, సిర్గాపూరు, నారాయణఖేడు, నిజాంపేట మండలాల్లో తీవ్రమైనటువంటి యూరియా కొరతతోని రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాత్రి పగలు అనకుండా ఈరోజు దుకాణాల దగ్గరనే యూరియా కోసం రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ చెప్పులు పెట్టి క్యూ కట్టేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. రైతులకు యూరియా కొరత తీర్చవలసినటువంటి ప్రభుత్వాలు ఈరోజు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం ఈరోజు విమర్శలు చేసుకోవడం తప్ప రైతులను పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. రైతుల్ని ఈరోజు పట్టించుకునే నాదుడు లేదు. మేము రైతుల కోసం ఉన్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది, మేము రైతుల కోసం ఉన్నామని చెప్పేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. కానీ దొంగ నాటకాలతోని రైతులు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ జిల్లాకు సరిపడా యూరియాను సరఫరా చేయవలసినటువంటి బాధ్యత ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. ఈరోజు మీ రాజకీయాలు మానుకొని రైతులకు యూరియాను సరఫరా చేసి రైతుల్ని ఆదుకోవాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు రైతులను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తే తగదని చెప్పేసి కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇవాళ అనేక ప్రాంతాలలో రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు యూరియా కొరత వల్ల అనేక చోట్ల రైతులు పంటలకు నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. చేతి ఈరోజు యూరియాను వర్షాలు ఒదిగి పడ్డాయి. ఈరోజు నాట్లేశారు. యూరియా లేకపోవడంతో తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో రైతాంగం ఉంటే అధికారులు పట్టించుకోవడం లేదు. ఇంకా అనేక చోట్ల ఇవాళ రైతుల్ని అధికారులు బెదిరింపులు చేస్తూ ఉన్నారు, దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. మరో పక్క ఈరోజు క్యూలు కట్టే సందర్భంలో దుకాణాల దగ్గర పోలీసులు కూడా రైతుల పట్ల దురుసుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రకమైనటువంటి సరైన కాదు. రైతులు కష్టాలతోనేస్తే వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అధికారులు దురుసుగా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. ఈరోజు ఆ రకంగా రైతుల పట్ల దురుసుగా ప్రవర్తించినటువంటి అధికారుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకని సంగారెడ్డి జిల్లాలో తక్షణమే ఈ జిల్లాకు సరిపోయేటటువంటి యూరియాను ఈ తీసుకొచ్చి సరఫరా చేసి రైతుల్ని ఆదుకోవాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రైతుల పక్షాన, రైతుల కండగా ఈరోజు సిపిఎం పార్టీ నిలబడి పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.